హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్లో మనకు సర్వేకి సంబంధించి, అలాగే మనకు ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక సంబంధించిన రూల్స్ ఏంటి, అలాగే ఏ విధంగా సర్వే చేస్తారు, ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఇందిరమ్మ ఇల్లు కానీ అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్లో నేనైతే అప్డేట్ చేస్తాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లు చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అర్హుల ఎంపిక ప్రక్రియను ప్రభుత్వం ముమ్మరం చేసింది. అలాగే ప్రజాపాలనలో మొత్తం మనకు 80,54,554 దరఖాస్తులు రాగా ప్రతి 500కు ఒకరిని ఏర్పాటు చేసి సర్వే చేస్తున్నారు. దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్తున్న అధికారులు 30 నుంచి 35 ప్రశ్నలు అడిగి వివరాలను యాప్లో నమోదు చేస్తున్నారు. ఖాళీ స్థలము, ప్రస్తుతం ఉంటున్న ఇంటి ఫోటోలను అప్లోడ్ చేస్తున్నారు. పథకం కింద ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వనుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే మనకు సర్వే ఏదైతే ఉందో అదైతే స్టార్ట్ చేశారండి. సో ఎవరైతే ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో సో వాళ్ళ వివరాలు అయితే వాళ్ళకు యాప్లో ఉంటాయి కాబట్టి సో యాప్లో ఉన్న వివరాలు బేస్ చేసుకుని డైరెక్ట్గా వాళ్ళే అయితే ఇంటికి వస్తారండి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు 500 మందికి ఒక సర్వేయర్, ఒక అధికారిని అయితే నియమించారు. సో వాళ్ళు వచ్చి మెయిన్గా చెక్ చేసేది ఏంటంటే మీ ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే మీ యొక్క ఫోన్ నెంబరు, ఎవరైతే ప్రజాపాలన ద్వారా అప్లై చేసినారో ఆ అప్లికేషన్ యొక్క నెంబరు, వాళ్ళ యొక్క పేరుని చెక్ చేయడం అయితే జరుగుతుందండి. దాని తర్వాత మీరుంటున్న ఇల్లు, అంటే మీకు అద్దెల్లున్నా సరే, ప్రస్తుతానికి మీకున్న ఓన్ హౌస్ ఉన్నా సరే, సో దానికి సంబంధించిన ఫోటో అయితే తీసుకుంటారు. అలాగే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ వాళ్ళు అడుగుతారండి. ఆ డాక్యుమెంట్స్ కూడా సో అదేవిధంగా వీళ్ళు ఏదైతే డీటెయిల్స్ అయితే మీకు సంబంధించి, అంటే మీకు ఫ్యామిలీకి సంబంధించి, అలాగే ప్రజాపాలన అప్లికేషన్కి సంబంధించి ఏదైతే వివరాలు అయితే ఉంటాయి కదా, సో మనకు యాప్లో వాళ్ళైతే అప్డేట్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యాప్లో వాళ్లకు 30 నుంచి 35 ప్రశ్నలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో ఎవరైతే అప్లై చేసుకున్నారో సో తప్పకుండా మీరైతే ఆ టైంలో ఉన్నారనుకోండి, ఈజీగా వాళ్లకు వివరాలు తెలియజేయడానికి అయితే ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరికైతే రీసెంట్గా సర్వే చేశారో వాళ్ళు కూడా జస్ట్ కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.